Welcome to Studio four News.
కడప జిల్లా సిద్ధవటం మండలం పరిధిలోని కనుమలో పల్లె అటవీ ప్రాంతంలో ఎర్రమట్టి తరలిస్తున్న మాఫియా. సిద్ధవటం మండలం కనుమలో పల్లె అటవీ ప్రాంతంలో రాత్రి వేళలో భారీగా యథేచ్ఛగా మట్టిని తరలిస్తున్న mafia. Survey number sixty six by C ప్రభుత్వ భూమిలో యథేచ్ఛగా మట్టిని లక్ష రూపాయలతో ప్రభుత్వానికి గండి కొడుతున్న మట్టి దొంగలు. ఈ విషయం తెలిసినా కూడా నిద్రావస్థలో ఉన్న రెవెన్యూ యంత్రాంగం చూసి చూడనట్టుగా ఉంటున్న రెవెన్యూ యంత్రాంగం ఇప్పటికైనా ఎర్రమట్టిని తరలిపోకుండా అడ్డుకట్ట వేస్తారని ఆశిద్దాం.